దశాబ్దన్నర కాలంలో ఏరోస్పేస్ లో అపారమైన అవకాశాలు వచ్చాయని IT మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. ఆకాశమే హద్దుగా యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, డిఫెన్స్, వైమానిక రంగాల్లో ఎదిగేందుకు అవకాశం ఉందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు. ఇవాళ మహేశ్వరం నియోజకవర్గం మామిడిపల్లె గ్రామంలోని హార్డ్వేర్ పార్క్ లో రఘువంశీ ఏరోస్పేస్ తయారీ యూనిట్ కేంద్రానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం మంత్రి శ్రీధర్ బాబుతో పాటుగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ మహేశ్వరం నియోజకవర్గంలో hardware park, fab city, fourth city అనేక అంతర్జాతీయ కంపెనీలు ఉన్నాయని, అందువల్ల స్థానిక యువతి యువకులకు బోలెడన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయన్నారు. కంపెనీలకు తగినట్లుగా స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలని సూచించారు. లక్ష్మారెడ్డి రఘువంశీ ఏరోస్పేస్ ను 20 ఏళ్ల క్రితం 10 మంది ఉద్యోగులతో తన తండ్రి ప్రారంభించారని, నేడు 2000 మందికి ఉపాధి కల్పించే సంస్థగా ఎదగడం గర్వంగా ఉందని చైర్మన్ రఘువంశీ అన్నారు. ఈ కార్యక్రమంలో TS IIC MD Vishnuvardhan Reddy, aerospace defence director Praveen, DRDO శాస్త్రవేత్త you Rajababu, Bharat Biotech CI and ED chairman Sai Prasad, సహాయ కంపెనీ ప్రతినిధులు పాల్గొన్నారు.
Thank you. చెప్పినావా?
చెప్పిన.